హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. దాదాపు వన్ వీక్ బ్యాక్ అనుకుంటా మనం ఛానల్లో ఒక ప్రొఫైల్ పెట్టామండి, ఉమా మహేశ్వరి గారి ప్రొఫైలు. అయితే ఆ ప్రొఫైల్కి సంబంధించి చాలామంది మనకు మెసేజ్ చేశారు, కాల్ చేశారు. నేను ఆ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా చెప్పేశానండి, ఎటువంటి ఫీజు తీసుకోము. నెక్స్ట్ ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించండి, నేను మేడం గారికి పంపించేసి మేడంకు నచ్చితే మీకు నేను రిప్లై సమాధానం చెప్తాను అని చెప్పారు. లాస్ట్ ఆ వీడియో చూసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా నేను ఏం చెప్పామంటే, ఈ ప్రొఫైల్ నచ్చితే మీ డీటెయిల్స్ నాకు పంపించండి వాట్సాప్లో. ఆ తర్వాత ఆ డీటెయిల్స్ మేము మేడం గారికి పంపించేసి ఆమెకు నచ్చితే మేము మీకు రిప్లై ఇస్తాము అని చెప్పాను. అయితే చాలామంది మనకు కాల్ చేశారు, మెసేజ్ చేశారు, ఓకే ఫొటోస్ పెట్టారు. కానీ నేను వాళ్ళకి రిప్లై ఇవ్వలేదని కాల్ చేసి అడగడం జరిగింది. సార్, నేను ఏదైనా చెప్పింది చెప్పినట్టు వాళ్ళకి నచ్చితేనే నేను రిప్లై ఇవ్వగలను, మీ ప్రొఫైల్స్ అండ్ బయోడేటా వాళ్ళకి నచ్చకపోతే నేనేం చెప్పలేను కదండి, కాబట్టి అర్థం చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ఆ మేడం గారి పేరు నీరజ కుమారి అండి. మేడం గారికి ఫిఫ్టీ ఇయర్స్. మేడం గారు వైజాగ్లో ఉంటున్నారు. మేడం గారు హౌస్ వైఫ్. అయితే మేడం గారికి కూతురు, కొడుకు వాళ్ళు హైదరాబాద్, ఒకరు విజయవాడ సెటిల్ అయిపోయారండి. మేడం గారికి ఎటువంటి బాధ్యతలు లేవు. అయితే మేడం గారికి ఇప్పుడు ప్రజెంట్ రెండో పెళ్ళి కావాలి, రెండో పెళ్ళి కావాలి. నేను మళ్ళీ చెప్తున్నా, రెండో పెళ్ళికి మాత్రమే. ఎందుకంటే చాలామంది లివింగ్ రిలేషన్స్ అవి ఇవి అని కాల్ చేస్తున్నారు, అది కాదు. కేవలం మేడం గారికి రెండో పెళ్ళి కావాలా. అయితే ఆమె రిక్వైర్మెంట్స్ ఏంటంటే మేడం గారి పేరు మీద కాస్త చిన్న ప్రాపర్టీ కానీ అట్లాంటివి ఏమన్నా పెట్టి ఉండాలా ఆమెను పెళ్లి చేసుకోబోయే వాళ్ళు. నెక్స్ట్ గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్మెంట్ అయిన పెన్షన్ తీసుకునే వాళ్ళు కానీ, లేదంటే బిజినెస్ చేసేవాళ్ళు కానీ, వయసు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి సిక్స్టీ లోపు లేదా సిక్స్టీ ఫైవ్ లోపు ఎవరైనా ఉంటే గవర్నమెంట్ జాబ్ రిటైర్మెంట్ అయిన వాళ్ళు కానీ, లేదా జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, బిజినెస్ చేసే వాళ్ళు కానీ, ఎవరైనా ఎనీవే ఎవరైనా ఉంటే ఈ స్క్రీన్ పైన కనపడుతున్న ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే బిజినెస్ చేసేవాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అటువంటి వాళ్ళు మీకు నచ్చినట్లయితే ఈ ప్రొఫైల్ దయచేసి మీ ఫొటోస్ అండ్ బయోడేటా నాకు వాట్సాప్ చేయండి. మీ ఫొటోస్ అండ్ బయోడేటా నాకు వాట్సాప్ చేయండి. చాలామంది కాల్ చేస్తున్నారు కానీ మీ ఫొటోస్ అండ్ బయోడేటా నాకు పంపించమంటే పంపించడం లేదు, ఫోన్ మాత్రమే చేస్తున్నారు. ఓకే, లేదు వాళ్ళ ఫొటోస్ పెట్టండి మేము చూసి మళ్ళీ పెడతాము అని టైంపాస్ కాల్ చేస్తున్నారు. ఓకే, మీకు ఓపిక ఉన్నంత వరకు మీరు చేయొచ్చు, నాకు ఓపిక ఉన్నంత వరకు నేను కాల్ రిసీవ్ చేసుకోవచ్చు. ఓకే, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. అయితే మీ ఫొటోస్ అండ్ బయోడేటా మాకు పంపిస్తే నేను మేడం గారికి పంపించేసి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని నచ్చితేనే మీకు నేను కాల్ చేస్తాను. ఓకే, ఈ ప్రొఫైల్ కోసం మీ దగ్గర నుంచి నాకు ఎటువంటి ఫీజు వద్దు, ఒక్క రూపాయి కూడా నాకు ఫీజు వద్దు. ఓకే, మొత్తం మ్యాచ్ సెట్ అయిన తర్వాత వాళ్లకు మీకు ఓకే అనుకుంటే ఆ తర్వాతే మేము ఫీజు తీసుకుంటాం. అంతేగాని ఈ ఒక్క ప్రొఫైల్కు, కేవలం ఈ ఒక్క ప్రొఫైల్కి మాత్రమే స్టార్టింగ్లో మేము ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. లాస్ట్ ఉమామహేశ్వరి గారి ప్రొఫైల్లో కూడా నేను ఎటువంటి ఫీజు మీ దగ్గర నుంచి నేను తీసుకోలేదు, అడగలేదు కూడా. అంతా marriage సెట్ అయిన తర్వాత మాత్రమే నేను ఫీజు తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. Okay, at the same time ఈ ప్రొఫైల్కి కూడా ఎటువంటి ఫీజు నేను తీసుకోను మీ దగ్గర నుంచి. మీ ఫొటోస్ అండ్ బయోడేటా మాకు పంపించిన తర్వాత ఆ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మేము మేడం గారికి పంపించేసి మేడం గారికి ఓకే అనుకుంటేనే మిమ్మల్ని సంప్రదిస్తాము, లేదంటే లేదు. ఆ విషయం మీరు కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. ఓకే, నెక్స్ట్ రిటైర్మెంట్ అయిన వాళ్ళు కానీ, గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, లేదా బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ forty five to sixty years లోపు ఎవరైనా రెండో పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళైతే దయచేసి మనల్ని సంప్రదించవచ్చు. దయచేసి మనల్ని సంప్రదించవచ్చు. నేను యాక్చువల్గా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తూ ఉన్నాను. యాక్చువల్గా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తూ ఉన్నాను. లాస్ట్ ప్రొఫైల్లో స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ పెట్టేశాను. ఇప్పుడు కూడా డిస్క్రిప్షన్లో నెంబర్ పెడుతున్నాను. నా మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించాలి, నన్ను సంప్రదించాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబరు ఉంటుంది. డైరెక్ట్ కాల్ అయినా చేయొచ్చు. ఓకే, కాల్ చేసి మాట్లాడండి. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు అంటే ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు మంచిగా ఉండేటివి పంపించండి. ఆ ఫోటో డీటెయిల్స్ నేను మేడం గారికి పంపించేసి ఆమెకు ఓకే అయితే, ఆమెకు నచ్చితే నేను మిమ్మల్ని సంప్రదించడం జరుగుతుంది. ఓకే, ఇది నీరజ కుమారి గారి డీటెయిల్స్. నీరజ కుమారి గారికి ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి. మేడం గారు వైజాగ్లో ఉంటున్నారు. అయితే మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళు ఇద్దరు వెల్ సెటిల్డ్. మేడం గారికి భర్త లేడు. నెక్స్ట్, చాలామంది సబ్స్క్రైబర్లకు కానీ మన వ్యూవర్స్ వ్యూవర్స్కి కానీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా స్క్రీన్ పైన పెట్టిన ఫోటో నిజమేనా అడుగుతున్నారండి. నేను ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను, స్క్రీన్ పైన పెట్టేది మనం ఫేక్ ఫోటో, ఒరిజినల్ ఫోటో ఎప్పుడూ పెట్టము. మీ డీటెయిల్స్ నాకు పంపిస్తే వాళ్ళకి పంపించేసి వాళ్ళ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నచ్చితే ఆ ఫోటో డీటెయిల్స్ మీకు పంపిస్తాను. ఎందుకంటే లేడీస్వి లేడీస్వి ఎవరైనా పెళ్లి సంబంధాలు కాకపో అయి ఉండొచ్చు, ఇంకొక అయి ఉండొచ్చు, కానీ స్క్రీన్ పైన పెట్టడం అవి చాలా తప్పు. లేడీస్ ఫోటోలు బహిరంగంగా స్క్రీన్ పైన పెట్టడం తప్పు. కాబట్టి నేను స్క్రీన్ పైన వాళ్ళ ఒరిజినల్ ఫొటోస్ పెట్టడం లేదు. నా లాస్ట్ వీడియోలో చూస్తే నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఇది ఫేక్ ఫోటో అని చెప్తూనే వచ్చాను. మన వీడియో చూస్తున్న వాళ్ళకు ఇది అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తున్న వాళ్ళైతే ఇదైతే ఫేక్ ఫోటో అని నేను ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్పుకుంటూ వస్తున్నాను. వాళ్ళ ఒరిజినల్ ఫొటోస్ ఎప్పుడు స్క్రీన్ పైన పెట్టకూడదు. ఓకే, వాళ్ళ ప్రమేయం లేకుండా స్క్రీన్ పైన పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళను మనం పర్మిషన్ అడిగినా కానీ స్క్రీన్ పైన పెట్టడానికి వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి నేను ఫేక్ ఫోటో పెడుతున్నాను. ఇది మన సబ్స్క్రైబర్లకు తెలుసు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే దయచేసి అర్థం చేసుకోండి. Okay, thank you, thank you so much.
Please subscribe P R K entertainment YouTube channel అండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి లైక్ చేయండి, దయచేసి షేర్ చేయండి. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel. Please support me, please support me. Thank you.